హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి.
తెలుసులే.
ఈ రోజు వీడియోలో కొత్త షాపు టైలరింగ్ కోసం షాప్ తీసుకున్నాను కదండి. ఆ షాప్ అయితే మీకు చూపిపోతున్నాను, వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇంతకుముందు పాత షాప్ అయితే ఇదండి, హారికా లేడీస్ టైలర్స్ మా పాప పేరు. ఇప్పుడైతే దీని పక్కన షాపు ఇది తీసుకున్నాము.
ఇది మా రూమే అండి.
ఎక్కడ ఏమన్నా పెట్టి రాకాలి చిన్ను, ఏడా ఏమన్నా పెట్టి రాకాల.
ఓ హాయ్ ఫ్రెండ్స్, ఇంకేం మాట్లాడాలి? Sai Sai, hello hello hello. బయట ఉమా ఆంటీ ఊడుస్తుంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఎంత మంచిగా ఊడుస్తుంది చూడండి.
ఫ్రెండ్స్, షాప్ అయితే ఈ రూమ్ తీసుకున్నానండి. చూడండి, పెద్దగా ఏం లేదులేండి, చిన్నగానే ఉంది. ఇంకా రోడ్డు ప్లేస్ కి అయితే తీసుకున్నాను. ఒకసారి బయటికి చూపి. ఇటు కూడా చిమ్మటం అయితే అయిపోయిందండి. ఇంకా రూమ్ కడిగేసి ఇంక ఇంటికి వెళ్ళి మిషన్లు అన్ని సర్దుకున్నాక ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చిన్న కొన్ని వాటర్ ఇస్తావా రూమ్ కడగడానికి?
ఇస్తాను.
ఓకే.
లేకపోతే ఇక్కడ
షాప్ నువ్వేదమ్మన్నావా? ఎందుకు? ఫ్రెండ్స్ చూడండి, కొద్దిగా డస్ట్ ఇలా ఉంది. మా ఆయన అయితే అదిగో అది ఒకటి తీసుకొని మొత్తం ఇలా రాస్తున్నాడండి. ఆడాడ షాంపూ వేసి మొత్తం రుద్ది అయితే కడుగుతున్నాడు. మార్బుల్ మీద సరిపోయిద్దా? మా ఆయన చేసే వర్క్ కూడా ఇదేనండి. ఈ మార్బుల్స్, టైల్స్, గ్రానైట్ ఈ వర్క్ అయితే చేస్తాడు. మార్బుల్స్ అయితే సర్ఫేస్ అయితే కడగద్దంటండి, పాలిష్ అయితే పోయిద్దంట. ఇలా షాంపూ ఏదన్నా లైజాలు అలాంటిది వేసి కడిగితే షైనింగ్ అయితే బాగుంటాయి అంటండి. షాప్ కోసం ఇద్దరు కష్టపడుతున్నారండి.
ఫ్రెండ్స్, మొత్తానికైతే షాప్ లో మిషన్లన్నీ అయితే సదిరేసామండి. ఒకసారి మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఈ కంప్యూటర్ వర్క్ మిషన్ అయితే ఇటు పెట్టేశానండి. కొద్దిగా కటింగ్ కూడా ఇక్కడే చేసుకుంటాం కదా, లైటింగ్ అనేది బాగుంటుందని ఇక్కడ పెట్టేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మన జాక్ 20 మిషన్ ఇటు పెట్టాను, ఉషా మిషన్ అయితే ఇటు పెట్టేశాను. ఫ్రెండ్స్, బట్టలు అయితే ఎన్ని వచ్చినాయో ఫ్రెండ్స్, తెస్తా ఉంటే వస్తా ఉన్నాయండి. అక్కడ 2 కవర్లు పెట్టాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ మొత్తం బట్టలేనండి కుట్టియాల్సినవి. ఇది ఒక్కటే ఎక్స్ట్రా కట్ చేసిన క్లాత్లు అండి. ఇంకా మా ఆయన అయితే పైన పెట్టేశాడు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇన్ని బట్టలు అయితే కుట్టి కస్టమర్లకి ఇవ్వాలండి. ఈ అన్ని వీడియోలు ప్రతిరోజు మీకు పోస్ట్ చేస్తా ఉంటానండి. ఫైనల్లీ మన షాప్ టూర్ అయితే ఇదండి ఫ్రెండ్స్. షాప్ అనేది ఎలా ఉందో కామెంట్ లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? మీ సపోర్ట్ అనేది నాకు తప్పకుండా ఉండాలండి. ఇక నుంచి వీడియోలు అనేది రెగ్యులర్ గా పోస్ట్ చేస్తానండి. మీ సపోర్టు ఎప్పటికి ఇలాగే ఉండిద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండి. నెక్స్ట్ మన కొత్తది హోమ్ టూర్ వీడియో కూడా చేస్తాను ఫ్రెండ్స్. సామాన్లన్నీ సదిరేసుకున్న తర్వాత హోమ్ టూర్ కూడా వీడియో చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మీ ముందుకు వస్తానండి. బాయ్.